Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఈ రోజు అయితే మా పెద్దాడపడుచు అంటే మా పెద్దొదిన, మా ఆయన వాళ్ళ పెద్దక్క వాళ్ళ డాటర్ మెచ్యూర్ ఫంక్షన్కి సంబంధించిన వీడియోస్ అయితే ఇక్కడ నుంచి ఒక టూ are three వస్తాయన్నమాట. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి, చూస్తూ ఉండండి. వీడియో అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ మా పెద్దొదిన చిన్నొదిన వీళ్ళందరినీ ముందు నుంచి వీడియోస్ చూస్తున్న వాళ్ళకైతే ఐడియా ఉంటారు కదా. అండ్ ఇక్కడైతే మా చిన్నొదిన కొడుకు ఎప్పుడు వాళ్ళ మామ దగ్గరే ఇలా పోట్లాడుతూ ఇలా ఆడుతూ ఉంటాడు. ఇదైతే సాటర్డే రోజు అనమాట. మార్నింగ్ నైన్కి అంతా వచ్చేసాము. ఇంకా రాగానే వాళ్ళ మామతో స్టార్ట్ చేసిండు. చూడండి, ఇక్కడ ఇద్దరు కోడళ్ళు ఇద్దరు అల్లుళ్ళు ఇక్కడే కూర్చున్నారు. మా చింటూ ఒకళ్ళు లేడేదో పక్కన ఏదో వర్క్లో ఉన్నట్టున్నాడు. అండ్ ఇక్కడ టీవీ దగ్గర మా పెద్దన్న మా పెద్దన్న ఉన్నారు. అండ్ ఇక్కడ మా హైదరాబాద్ మామయ్య కూతురు సాయి అనమాట. సో నైట్ అయితే దీపాల ఫంక్షన్ ఉందన్నమాట, దానికి సంబంధించినవి. ఆఫ్టర్నూన్ వచ్చేసి మెహందీ ఫంక్షన్ అనమాట. ఆఫ్టర్నూన్ అంటే ఆఫ్టర్నూన్ కాదులేండి, త్రీ త్రీ థర్టీ అయింది స్టార్ట్ అయ్యేసరికి. వాటికి సంబంధించినవన్నీ బయటికి తీసేసి ఇలా డెకర్ ఐటమ్స్ అన్నీ రెడీ చేస్తున్నారు. అంటే అప్పటికప్పుడు అంటే రెడీ అవ్వడానికే టైం సరిపోదు కదా, అందుకోసం అనేసి అప్పుడు హడావిడి చేయడం ఎందుకు అనేసి అన్ని అన్నిటికీ సంబంధించిన ఐటమ్స్ ఏవేవైతే పర్చేస్ చేశారో ముందు నుంచి ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని యూజ్ చేసుకోవడం కోసం ఇలా తీసి సెట్ చేస్తూ ఉన్నారు మా వదిన. ఇవన్నీ మీషోలో తీసుకున్నారు I think, నేను అనుకుంటూ ఉన్నాను, షూర్గా తెలియదు, నన్ను అడగలేదు. కొన్ని డెకర్ పీసెస్ అయితే అమెజాన్లో కూడా తీసుకున్నారనమాట. బ్యాక్ డ్రాప్స్ అలాంటివన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి. అంటే మా పెద్దొదిన అన్ని ప్రీ ప్లాన్డ్గా అరేంజ్ చేసుకుంటారనమాట. అప్పటికప్పుడు ఏదైనా హరీబరీ ఆ టైప్ కాదనమాట. అంటే I mean మాలా కాదని చెప్తున్నాను. సో ఇక్కడ అన్నీ రెడీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా ఆయన వాళ్ళిద్దరు అక్క వాళ్ళని వాళ్ళిద్దరు కోడళ్ళని అల్లుళ్ళని ఏడిపించడంలో మా ఆయన మెయిన్ రోల్ ప్లే చేస్తారనమాట. అంటే అక్క వాళ్ళంటే ఎవరో బావ వరుస అయ్యే వాళ్ళు, మామ వరుస అయ్యే వాళ్ళు ఏడిపిస్తారు అట్లా అంటారు కదా, అట్లా లేదనమాట. మా ఆయనే రోస్ట్ చేస్తూ ఉంటారు వాళ్ళని. సో ఇక్కడ ఓ రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది, వద్దులేండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను అనమాట. మా చిన్నక్కని చెప్పి ఏ స్నానం చేసి వచ్చింది అది ఇది అని చెప్పేసి కామెంట్ వేస్తున్నాడు మా ఆయన. అండ్ మా అత్తమ్మ ఈలోపు నేను అప్పుడే లేచాను అనమాట, నిద్రపోయి లేచా, కాస్త కొంచెం హెల్త్ బాగాలేకపోయింటే పడుకుని లేచా అనమాట. పాలు వేసుకుని తాగుతామేమో వేసుకుపోమా అంటే పాలు వేసుకుని తాగుతూ ఇక్కడ ఇదంతా డెకరేషన్ చేస్తూ ఉంటే చూస్తూ ఉన్నాను అనమాట. మా ఆయన ఇంకా నన్ను బాగా తీయ అన్నట్టు చూడండి, మా ఆయన బిల్డప్ మామూలుగా లేదనమాట, బిల్డప్ బాబాయ్ మా ఆయన గారు. అండ్ వాళ్ళ చెల్లిని కూడా మంచిగా, అంటే అఫ్కోర్స్ మా శ్రీలక్ష్మి, సాయి చరిత, పరిమళ ఎవరినైనా మా ఆయన వదలరండి, మంచిగా వాళ్ళని ఆట పట్టిస్తూ ఉంటారు. ఇక్కడ మా దేవి పిన్ని అండ్ అలాగే మా కృష్ణ మామయ్య కూడా ఉన్నారనమాట. అండ్ అత్తమ్మ కూడా ఉన్నారు. ఇంకా మామయ్య లోపల ఉన్నారనమాట, అందుకే చూపించలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూర్చోంటే ఒక చిన్న క్లిప్పింగ్ అలా యాడ్ చేశాను అనమాట. మా దేవి పిన్ని చెప్పు మా పెద్దోన్న ఇలా పని చేస్తున్నారు అది ఇది అని చెప్పు చెప్పు అంటుంటే లేదా లేదు పిన్ని చూపిస్తూ ఉన్నాను నేను ఆల్రెడీ, వాయిస్ ఓవర్ తర్వాత ఇస్తా అని చెప్తూ ఉన్నాను అనమాట. మా ఇష్యూ అక్కడ బెలూన్స్ స్టార్ట్ చేయగానే అంటే అకేషన్ కోసం బెలూన్స్ ఊపగానే తీసుకుని స్టార్ట్ చేసిండు అనమాట. అంటే ఈలోపు అయితే బృంద కూడా లేచేసి మంచిగా ఇలా పూరి తింటూ ఉందనమాట. అండ్ మా సాయి అప్పటికే చాలా టైమ్స్ పాపం హెల్ప్ చేసింది. ఇంకా నేను పడుకుని అలా నాప్ వేసేటప్పుడు క్లిప్పింగ్ ఏమో మా ఆయన తీసినట్టున్నారు, అందుకే అక్కడ పడుకుని కనపడుతున్నాను. మెహందీ నైట్స్ యాక్చువల్గా మెహందీ నైట్ చేయాలనుకున్నారంట, అందుకే ఇలా కర్టన్ అదే ఆర్డర్ పెట్టేసి, అంటే వాటికి సంబంధించిన ట్యాగ్ కూడా అదే తెప్పించారు. బట్ కర్టన్ అయితే నైట్ కాకుండా ఈవినింగ్ యూస్ చేస్తారు. బట్ నో ప్రాబ్లం, ఆల్రెడీ అనుకున్న దానికంటే ఫంక్షన్ అంటే అటు ఇటు అవుతుంది కదా, సో డే టైంలోనే బాగుంటుంది అన్నట్టు. ఈలోపు అయితే చిన్నొదిన అండ్ అలాగే పిన్ని అత్తమ్మ కలిసి సాంబార్ అన్నానికి రెడీ చేస్తూ ఉన్నారనమాట. అందుకే ఆ క్లిప్పింగ్ కూడా ఇక్కడ యాడ్ చేశాను. అండ్ ఇంతలోనే మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళ కూతురు వచ్చారనమాట, సంధ్య. తను కర్నూలులో ఉంటుంది. సో తను పిల్లలైతే వచ్చేసారనమాట. అంటే one by one one by one start అయ్యారనమాట. వన్ నుంచి రిలేటివ్స్ రావడం, ఎందుకంటే త్రీ నుంచి మెహందీ ఫంక్షన్ అలా ఉందన్నమాట. అందుకే నంద్యాల నుంచి అలా వస్తూ ఉంటారు. సో ఇక్కడ డెకర్కి సంబంధించిన ఐటమ్స్ అన్ని ఇక్కడ తను కూడా రెడీ చేస్తూ ఉంది. అండ్ తిను వచ్చేసి నాకు ఇంటర్ అండ్ డిగ్రీ క్లాస్మేట్ కూడా అనమాట. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నది వచ్చేసి ఈ హోల్ మధ్యలో ఈ బెలూన్ని ఊదిన తర్వాత దాని ట్యాగ్ని అలా పెట్టేస్తే ఇలా మంచిగా థ్రెడ్ లాగా అయిపోతుందంట. ఇది నాకు నిజంగా తెలియదండి, మా వదిన వాళ్ళ ఇంట్లో చూస్తేనే తెలిసిందనమాట. ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టారంట. ఇంకా వన్ బై వన్ స్నానాలు అయిపోవడం కానీ, ఫుడ్ తినేసేయడం కానీ, ఇలా డెకర్ దగ్గర వర్క్స్ కానీ ఇవి హడావిడిగా ఇంకా స్టార్ట్ అయిపోయాయి అనమాట.
మరి చెప్తే నువ్వు మనీ చెప్తే ఉండరు. ఏ డబల్ క్లాస్ రాడండి.
ఇదంతా వచ్చేసి మా వదిన గార్డెన్ అనమాట. ఇంటి చుట్టూ మొత్తం గార్డెన్ అరేంజ్ చేసుకున్నారు, బాగా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. ఫుల్ వీడియో అయితే తీయలేకపోయాను. అండ్ ఈ లోపు అయితే మా అల్లుడు, నేను ఎక్కడుంటే మ్యాక్స్ అక్కడే ఉంటాడనమాట. అండ్ వాళ్ళ మామ షూ వేసుకుని, వాడికి అసలు పట్టవు సరిపోవు, అయినా వాళ్ళ మామ షూ వేసుకుని అటు ఇటు అటు ఇటు వాక్ చేస్తున్నాడు అనమాట. ఎంత చెప్పినా వినట్లేదు. వీడియో ఇలా తీయంగానే వెళ్ళిపోయాడు అనమాట. అండ్ ఇక్కడే మా ఆయన కూర్చుంటే ఇంకా మా ఆయనతో కూడా కబుర్లు చెప్పుకుంటూ అలా కూర్చుండిపోయాను.
చెప్తా అశోక్ అన్నకు చేస్తాను నేను.
పని చేయడం అయిపోయింది, అందరు రెడీ అవ్వడం కూడా అయిపోయింది అనమాట. రిలేటివ్స్ కూడా వచ్చారు. ఇక్కడ మా అమృత అనమాట, అంటే మా వదిన వాళ్ళ వదిన వాళ్ళ కూతురు అనమాట తను. అండ్ అలాగే ఇక్కడ మా పిన్ని, వదిన వాళ్ళు అందరూ కలిసి ఇలా మెహందీకి అన్నీ రెడీ చేస్తున్నారు. అండ్ నేను కూడా ఇలా రెడీ అయిపోయాను. మీకు నా డ్రెస్ లుక్ చూపిస్తున్నాను అనమాట. గ్రీన్ కలర్లో, అంటే మెహందీ కలర్లు డ్రెస్సెస్ are saris wear చేయమన్నారు. అందుకోసమనే నేను డ్రెస్ ప్రిఫర్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చే వీడియోలో మెహందీ అండ్ అలాగే దీపాల ఫంక్షన్ వీడియో అయితే చూపిస్తాను. అసలు స్కిప్ చేయకండి, మిస్ చేయకండి. ఇందులోనే పోస్ట్ చేయడానికి చాలా లెంత్ అవుతుంది కాబట్టి నేను ఇందులో పోస్ట్ చేయట్లేదు అనమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.